Plus9 news కి స్వాగతం. మెదక్ జిల్లా పెద్దశంకరంపేట మండల కేంద్రంలోని కృష్ణాష్టమి పురస్కరించుకుని సోమవారం నాడు పెద్దశంకరంపేట పట్టణంలోని శ్రీ సరస్వతి శిశు మందిర్లో సంస్కార్ విద్యాలయంలో భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు అనుగుణంగా కృష్ణాష్టమి వేడుకలను కనుల పండుగగా నిర్వహించారు. పలువురు చిన్నారులు చిన్ని కృష్ణుడు వేషధారణతోటి, విద్యార్థినులు గోపికల వేషధారణతో కోలాటాలు ఆడుతూ, పాటలు పాడుతూ పెద్దల సమక్షంలో ఒట్టిను కొట్టించారు. సంస్కార్ విద్యాలయంలో చిన్నారులను శ్రీకృష్ణ తులాభారం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ జంగం శ్రీనివాస్, నాయకులు దాదిగారి గంగాధర్, క్రాంతిలాల్, సుభాష్ గౌడ్, రాజేందర్ గౌడ్, రాజన్ గౌడ్, రమేష్, కందుకూరి రవీందర్, కృష్ణమూర్తి, ప్రధాన ఆచార్యులు వీరప్ప, సీతారామారావు, సతీష్ గౌడ్, విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే సభాధ్యక్షుడు తమ్ముడు సీతారాం గారికి, అలాగే వేదిక అలంకరించిన మా అన్న రాజన్న గారికి, అలాగే పటేల్ రాజ్ పటేల్ గారికి, మరియు తాజా మాజీ ఎంపీటీసీ సుభాష్ గౌడ్ గారికి, మా వైస్ ఎంపీపీ రమేష్ గారికి, అలాగే మా సేటు మా బావ రవిబాబు గారికి, కమలాపురం తాజా మాజీ ఎంపీటీసీ రాజేష్ దొర గారికి, అలాగే రాజం గౌడ్ గారికి, తమ్ముడు కృష్ణమూర్తి గారికి, అలాగే ఇక్కడ ఆసీనులైన విద్యార్థి విద్యార్థుల పోషకులకు, స్కూల్ టీచర్లకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ చిన్నారులకు శుభాశీస్సులు తెలియజేసుకుంటున్నాను. మనము మన సంస్కృతి సంప్రదాయాలను కాపాడుకుంటూ అనాదిగా కొన్ని వేల సంవత్సరాల నుండి కూడా మన సనాతన ధర్మాన్ని కాపాడుతున్నాం. మన సంపద అనేది ఈ సంపద ఇప్పటిది కాదు. మన పూర్వీకులు ఏళ్ళ నుండి కూడా ఎన్నో యుగాలుగా మనం ఏదైతే చదువుకుంటాం, త్రేతాయుగం, ద్వాపర యుగం, ఇప్పుడు ఈ కలియుగం, ఈ అన్ని యుగాలు కూడా ఇంకా ఎన్ని సంవత్సరాలైనా ఎంతో మంది మన భారతదేశం మీద.